Welcome back to my channel. అల్లం మనం ఆహారాల్లో తరచూ వాడేదే. కాకపోతే దాన్ని రోజు ఎవరూ తీసుకోరు. ఎందుకంటే అలా తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు వారికి తెలియవు. తీసుకుంటే శరీరంలో ఎలా మార్పులు వస్తాయి, నిపుణులు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. మీరు అల్లం టీ రోజు ఇష్టంగా తాగుతారా? అయితే మీలో ఈ మార్పులు వచ్చే అవకాశాలు ఎక్కువ. మనలో చాలామందికి అల్లం ఎంత మంచిదో తెలియదు. దాన్ని కూడా మిగతా మసాలా ఐటమ్స్ లాగానే చూస్తాం. మరి అల్లంను రోజు ఎందుకు తినాలి? తింటే నెల రోజుల్లో ఏం మార్పులు వస్తాయి? అల్లం చేదుగా ఉన్న నిజానికి ఆ చేదే మనకు మేలు చేస్తుంది. అల్లంలో జింజరాల్, షోగాల్, జింజబెరిన్ ఉంటాయి. వీటికి తోడు విటమిన్స్, ఖనిజాలు ఉంటాయి. అందుకే అల్లంని మందుల తయారీలో బాగా వాడతారు. మనం రోజు అల్లం తింటే ఆరోగ్యంగా ఉంటాం. అల్లంలోని జింజరాల్ వాంతులు, వికారం రాకుండా చేస్తుంది. కీళ్ల వాపుల్ని తగ్గిస్తుంది. ఇక షోగాల్ క్యాన్సర్, గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది. మూడోదైన జింజిబెరన్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇంతేకాదు, అల్లం మన బ్రెయిన్ బాగా పనిచేసేలా చేస్తుంది. మన వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. మీరు రోజు నాలుగు గ్రాముల అల్లం ముక్కను డైరెక్ట్గా తినవచ్చు, కూరల్లో వేసుకోవచ్చు, లేదా టీ, సలాడ్లలో చేసి తినవచ్చు. ఎలాగైనా రోజు ఆ మాత్రం మీ శరీరంలోకి వెళ్ళేలా చూసుకోవాలి. తద్వారా నెల రోజుల్లో మీ బాడీలో ఈ మార్పులు వస్తాయి. శరీరంలో వేడి, నొప్పులు, వాపులు తగ్గిపోతాయి. మీకు తెలుసుగా, తరచూ వేడి చేస్తూ ఉంటే మనం త్వరగా ముసలివాళ్ళం అయిపోతాం. అందువల్ల శరీరానికి చలవ చేసే అల్లాన్ని వాడటం మేలు. గర్భిణీలకు అల్లం మేలు చేస్తుంది. తరచూ ఉదయం వేళ వికారంగా అనిపిస్తూ ఉంటుంది. అందువల్ల వారు అల్లం వాడితే ఈ సమస్య తొలగిపోతుంది. అల్లం వాసన కూడా వికారాన్ని దూరం. చలికాలంలో పెద్దవాళ్లకు కండరాల నొప్పులు తరచూ వస్తుంటాయి. వారంతా అల్లం తింటూ ఉంటే వారిలో ఖచ్చితమైన మార్పు వస్తుంది. నొప్పులన్నీ మాయమవుతాయి. ఆహారం అరగకపోతే నరకం కనిపిస్తుంది. గ్యాస్, ఎసిడిటీ, కడుపుబ్బరం, మలబద్ధకం ఇలా చాలా సమస్యలు వస్తాయి. వీటన్నిటికీ చక్కటి పరిష్కారం అల్లాన్ని రోజు వాడటమే. మూత్ర విసర్జన చక్కగా అయ్యేలా చేస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.